అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Welcome back to the discussion. అసలు ఇవాళ రేపు ఎవరిని అడిగినా కూడా స్లీప్ ప్రాబ్లమ్స్ అంటున్నారండి, అంటున్నారు.
ఇన్సోమియాతో బాధపడుతున్నారు. నేను ట్రీట్మెంట్ చేస్తాను, శుభ్రంగా డీప్ స్లీప్లో పడుకుంటారు.
ఓ
నెక్స్ట్ వచ్చేసి విజన్ ద్వారా ఎనర్జీ వస్తుందండి, కలర్ థెరపీ అంటారు.
ఓకే
స్మెల్ ద్వారా ఎనర్జీ వస్తుంది, అరోమా థెరపీ అంటారు. లిజనింగ్ ద్వారా ఎనర్జీ వస్తుంది, మ్యూజిక్ థెరపీ అంటారు. టచ్ ద్వారా వస్తుంది, టచ్ థెరపీ అంటారు. వాయిస్ ద్వారా ఎనర్జీ వస్తుంది, మంత్ర థెరపీ అంటారు. మెడిటేషన్ చేస్తే ఎనర్జీ వస్తుంది, కాస్మిక్ థెరపీ అంటారు. అంటే ఇన్ని రకాల ఎనర్జీస్ యూనివర్స్లో ఉన్నాయి.
ఓకే
మన అన్నిటినీ సింక్రనైజ్ చేసుకుంటే ఇది హోలిస్టిక్ మెడిసిన్ అవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు చేయబోయే ఈ దీనికి ఈ వేటి ద్వారా చేస్తారు మీరు వీటిని?
అంటే సమ్ టెక్నిక్స్ ఉన్నాయండి. అంటే మీ పర్సన్ బట్టి, అతనికి ఉన్న ప్రాబ్లం బట్టి, అతను ఏ స్టేజ్లో ఉన్నాడో దాన్ని బట్టి మనం డిసిషన్ తీసుకుంటాం.
అంటే దీనికి ఏమైనా సపరేట్ ఎక్విప్మెంట్ ఏమైనా ఉంటుందా?
అన్నీ ఉన్నాయండి. అంటే మీ పర్సన్ని మేము ఫస్ట్ నా అపాయింట్మెంట్ తీసుకుని రావాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత అతను స్కాన్ చేస్తాం, అతను ఏ పొజిషన్లో ఉన్నాడు.
అంటే దీనికి కూడా ఒక టెస్ట్ ఉంటుంది అన్నమాట.
100% ఉంటుందండి,
ఓకే. సో ఆ స్కాన్లో మీకు అంతా తెలుస్తుంది, తెలుసు
తెలిసిపోతుంది. తెలిసిపోతే దాని తగ్గట్టుగా వాడికి ప్రోటోకాల్ ఇస్తాం.
ప్రోటోకాల్.
వాళ్ళు ఫాలో అయితే ఆటోమేటిక్గా వాళ్ళే తెలిసిపోతుంది,
అంటే దీనికి వేరే మందులేమి వాడుకోకుండా ఈ ఫ్రీక్వెన్సీ తోటి తగ్గిపోతుందండి, తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. నేను ఏమంటానంటేనండి, ఇప్పుడు అల్లోపతి ఉంది, ఇది నెంబర్ 1 మెడిసిన్. హోమియోపతి ఉంది, నెంబర్ 1 అండి. అలాగే ఆయుర్వేదం అండి, యునాని ఉందండి. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. నేను దానికి ఏమంటున్నానంటే ఈ క్వాంటమ్ ఫిజిక్స్ని అడాప్ట్ చేసుకోమంటున్నాను,
ఓహో, దానితో పాటు ఇది కలపమంటున్నారు.
కలపమంటున్నాను. అది నేనేమో దేన్ని డినై చేయట్లేదు. ఏదైతే ఉందో దానికి ఆల్టర్నేటివ్గా అది ఉండుగా దాన్ని దీన్ని మెర్జ్ చేయమంటున్నాను.
దానికి ఆల్టర్నేటివ్గా అంటలేదు మీరు. ఓ, సపోర్టివ్గా.
సో అంటే ఇప్పుడు ఫోన్ ఉందండి, పైన హార్డ్వేర్ ఉంది, లోపల సాఫ్ట్వేర్, రెండు కలిస్తే స్మార్ట్ ఫోన్ అయింది.
అవును,
ఇప్పుడు ఇది హార్డ్వేర్ అనుకోండి అలోపతి, ఈ క్వాంటమ్ ఫిజిక్స్ కలిపితే ఏమవుతుందండి, ఇంకా స్మార్ట్ మెడిసిన్ అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటారు,
స్మార్ట్ మెడిసిన్ అవుతుంది. అంటే మనకి సొల్యూషన్స్ ఈజీగా దొరుకుతాయి అంటారు.
అంతే కదా. ఇప్పుడు మీరు అలోపతి అనేది ఫిజికల్ బాడీకి చేస్తారు.
అవును.
నేనేం చేస్తాను, physical body, emotional body, mental body, intellectual body, spiritual body, అన్ని రకాల బాడీలు ఉన్నాయి కదా.
ఇన్ని రకాల బాడీలు ఉంటాయా?
పంచకోశాలు అంటారు. మీరు ఆయుర్వేదం వాళ్ళతో చెప్తారు, వాళ్ళు వాత పిత్త కఫం అంటారు.
ఆహా, ఓకే.
దానికి కూడా నా దగ్గర ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ హోమియోపతిలో ఉన్న ఫ్రీక్వెన్సీస్ కూడా నా దగ్గర ఉన్నాయి. యునానీలో కూడా ఫ్రీక్వెన్సీస్ నా దగ్గర ఉన్నాయి.
ఈ లెక్కను చూస్తే ఇది చాలా పెద్ద వ్యాస్ట్ సబ్జెక్ట్ లాగా అనిపిస్తుంది.
10 లక్షల ఫ్రీక్వెన్సీలు ఉన్నాయండి.
అబ్బో.
చిన్నపిల్లలు ఉన్నారండి. పిల్లలు ఈ రోజున ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు.
వాళ్ళు 40 మార్కులు వచ్చిన పిల్లోడు ఉన్నాడు, నేను ఫ్రీక్వెన్సీస్ ఇస్తాను, వాడికి 100 మార్కులు వస్తాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నెంబర్ 1 అయిపోతాడు.
మరి ఇప్పుడు ఈ మధ్యన మనం చాలామంది చూస్తున్నామండి, చాలామంది మద్యానికి అలవాటు అయిపోయి వ్యసనాలు, ఫోన్ ఎడిక్షన్ అన్నారు, డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యారు అని అంటున్నారు.
అన్నిటి నుంచి కూడా బయటకు వచ్చేస్తాడండి.
దాని నుంచి కూడా రాగలుగుతారా?
100% డ్రగ్స్ నుంచి బయటకు వచ్చేస్తారు, లేదా ఆల్కహాల్ నుంచి బయటకు వచ్చేస్తారు, టొబాకో నుంచి బయటకు వచ్చేస్తారు.
ఓకే.
అంటే ఇది ప్రపంచానికి మనం ఎంతో సర్వీస్ చేసినట్టండి. అంటే ఈ యొక్క దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తాం వల్ల మనం మ్యాన్ కైండ్కి హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటాం. అందుకని
అంటే ఇది ఒక వ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది అంటారు.
100% అతనికి మీరు ఇచ్చినా కూడా వద్దంటాడు, అతను వాడు అందులోంచి బయటకు వచ్చేస్తాడు ఆటోమేటిక్లీ.
మీరు అన్నదాని ప్రకారం ఏంటంటే ఈ ఏదైతే మీరు తీసుకున్న ఈ పేటెంట్ టెక్నాలజీ ద్వారా ఫ్యూచర్లో రాబోయి వచ్చినవి ఆల్రెడీ రివర్స్ చేయటానికి ఆస్కారం ఉంటుంది, నివారించడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
100కి 100% అండి. ఎందుకంటేనండి, విన్నది నమ్మద్దండి, చూసేది నమ్మద్దు, ఎక్స్పీరియన్సే నిజం. నేనేంటంటే ప్రాక్టికల్ పర్సన్, నేను ఎక్స్పీరియన్స్గానే మాట్లాడతాను. నా సబ్జెక్ట్ 100కి 100 వస్తే పాస్ అయినట్టు.
నేను ఒక సర్జన్ని, ఒక డాక్టర్ని, ఏదన్నా ఉంది అని అంటే దాన్ని తీసేయటము, రిపేర్ చేయటము, ఫిజికల్గా చేయటం తెలుసు. ఇన్ఫెక్షన్ ఉందంటే యాంటీబయాటిక్స్ ఇస్తాము. బ్రెయిన్కి సంబంధించిన జబ్బులు చాలా ఎక్కువగా వస్తున్నాయి అని అంటున్నాము. ఈ మధ్యన చూస్తున్నాం చాలామందికి బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్, ఇట్లాంటి లివర్ ఫెయిల్యూరు, కిడ్నీ ఫెయిల్యూర్ అంటున్నారు కదా, వాటికి కూడా ఇది పనిచేస్తుందా?
100% అండి. ఎందుకంటే రీసెంట్గా లాస్ట్ ఇయర్ అక్టోబర్లో మా మేడంకి సడన్గా ఏమైందంటే హెడేక్ వచ్చిందండి. హెడేక్ వస్తే మైసూర్ అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళాం. నాకు తెలుసు ఈ సబ్జెక్ట్ అంతా, కానీ ఎమర్జెన్సీకి ఎమర్జెన్సీ మనం తీసుకోవాలి.
అలోపతి కావాలి.
Allopathy is very very important. ఆ టైంలో మనం ఇదంటే కాదండి, అంటే ఏది ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో రెండింటిని మెర్జ్ చేయాలి.
అయితే మేడంకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది,
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి, అపోలో హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఫస్ట్ ఒక సర్జరీ చేశారు.
సర్జరీ.
సర్జరీ చేసి అంటే లెఫ్ట్ సైడు హోల్స్ పెట్టి మెమరీస్ అన్నీ కూడా తీసేశారు.
ఓకే
తర్వాత ఇంటికి పంపించేశారు. మళ్ళీ ఐసీయూలో కూడా పెట్టలేదు, అందరినీ గుర్తుపట్టింది. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో జరిగింది అనమాట.
okay okay
25th కల్లా ఇంటికి వచ్చేసింది. అయిపోయిన తర్వాత మళ్ళీ 26thకి మళ్ళీ అగ్రిగేట్ అయిపోయింది. మళ్ళీ same problem వచ్చింది, మళ్ళీ వచ్చింది, తగ్గిపోయింది.
okay okay. Headache తగ్గలేదు, మళ్ళీ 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 వచ్చింది, మళ్ళీ వచ్చింది.
అప్పుడు మామూలుగా నార్మల్ అయిపోయింది, మళ్ళీ వచ్చింది. అంటే చాలా రేర్ కేసు, అంటే కొంతమందికి వస్తుంది అంటారు.
ఓకే
అంటే డాక్టర్లు చెప్పారన్నమాట, సోమనాథ్ గారు అని చెప్పేసి మైసూర్లో న్యూరో సర్జన్ చెప్పారు. చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ చూపిస్తే అబ్బాయి లాభం లేదు, కంపల్సరీ స్కల్ ఓపెన్ చేయాలన్నారు.
ఓకే. దాన్ని క్రేనియాటమీ అంటారు. ఒక స్కల్ బోన్ తీసి పుర్రెని ఒక భాగాన్ని తీసేసి లోపల ఉన్న రక్తాన్ని, పెరిగిపోయిన రక్తాన్ని తీసేస్తారు ప్రెషర్ తగ్గించడానికి.
అవును, తీసేసారు. తీసినప్పుడు ఏమైందంటే ఆటోమేటికల్లీ ఆవిడకి పిట్స్ వచ్చేసింది.
ఓకే.
పిట్స్ వచ్చి బ్రెయిన్ అంతా కూడా వాసిపోయింది.
ఓకే.
ఎప్పుడైతే లెఫ్ట్ సైడ్ జరిగిందో కుడి చేయి పనిచేయలేదు, కుడి కాలు పనిచేయలేదు, మాట కూడా రాలేదు.
ఫిట్స్ వచ్చిన వాళ్ళకి ఇట్లాంటివి చెయ్యాలి అని అంటే చాలా భయం వేస్తుందండి.
భయం వేస్తుందండి.
మీరు చేశారు అని అంటే అందున అత్యంత ఆత్మీయులు మీకు మీ జీవిత సహచరికి మీరు చేశారు అని అంటే కాన్ఫిడెన్స్ ఉంటేనే చేయగలుగుతారు, ముట్టుకోరు.
అంటే నాకు ఎంత కాన్ఫిడెంట్ ఉంటుంది, లేకపోతే నేను ఎవరు ముట్టుకోలేరు కదండి.
ఎందుకనంటే చాలామంది ఆ టైంలో భయపడతారు, టచ్ చేయడానికే భయపడతారు.
అవునండి,
ఎందుకంటే ఫిట్స్ రావటం అని అంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందని భయం ఉంటుంది.
అంతే కదండి. ఆటోమేటికల్లీ ఫస్ట్ వీక్లో అందరినీ గుర్తుపట్టిందండి, ఐడెంటిఫికేషన్ అయిందనమాట. సెకండ్ వీక్ వచ్చేటప్పటికి నడిచింది, కాల్ అంతా నార్మల్ అయిపోయింది మొత్తం.
అంత తొందరగా?
సెకండ్ వీక్లోని డాక్టర్లు ఆశ్చర్యపోయారు, అసలు ఎలా రికవరీ అవుతున్నది అనేసి. ఫిజియోథెరపీ చేసేవాడు కూడా ఆడికి అర్థం కాల.
యూజువల్గా ఇటువంటి వాటికి ఒక 6 నెలల నుంచి సంవత్సరం పాటు ఫిజియోథెరపీ చేస్తే కొంత ఒక 20-30% మాత్రమే ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
ఈజీ అవుతుందండి చేస్తే. అవునండి.
మాట కూడా వచ్చిందండి
తర్వాత థర్డ్ వీక్లో మాట వచ్చేసిందండి.
అంత.
మామూలుగా అందరితో ఎలా మాట్లాడుతారు అంటే స్పీచ్ థెరపీ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఏంటంటే ఏది వదల్లా, అన్నింటిని ఇంటిగ్రేట్ చేశాను,
అంటే మీరు దాన్ని చేస్తూనే దీన్ని కంటిన్యూ చేశారు.
కంటిన్యూ చేశాను. అంటే నేను ఎక్కడా కూడా యాజ్ ఆన్ సిస్టమ్ని మనం బ్రేక్ చేయొద్దు, సిస్టమ్ ఫాలో అవుతూ దీన్ని యాడ్ ఆన్ చేయాలి.
ఓకే
అదే స్పీచ్ థెరపీ చేపిస్తూ నేను ఈ ఎనర్జీ మెడిసిన్ ఫ్రీక్వెన్సీని యాడ్ ఆన్ చేశాను.
ఓకే.
నెక్స్ట్ వీక్లో మాట వచ్చేసింది, థర్డ్ వీక్లో. ఫోర్త్ వీక్లో చేయి నార్మల్ అయిపోయింది, వంట చేసింది, హ్యాపీగా తిరుగుతుంది అందరితో, ఇంతకుముందు ఎలాగుందో అలాగే. ఒక 3 months మాత్రం ఫిట్స్ మెడిసిన్స్ వాడించారు, అంటే అన్నీ మానకూడదు కాబట్టి. తర్వాత అపోలోలో చూపించి మళ్ళీ ఇక్కడ చూపించిన తర్వాత ఈ నెక్స్ట్ వచ్చేసి ఎంఆర్ఐ బ్రెయిన్ స్కాన్ తీసిన తర్వాత అసలు ఏం అవసరం లేదు, అసలు అంత ముందు కంటే చాలా బాగుంది, మీరు ఏ మెడిసిన్ వాడొద్దని మొత్తం మానిపించేశారు.
యూజువల్గా ఫిట్స్ వచ్చిన వాళ్ళకి 3 నుంచి 5 సంవత్సరాల వరకు మందులు వాడమంటారండి.
అవునండి, అవునండి.
అది నేను మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నాను, నేను కూడా యాక్సిడెంట్ పేషెంట్స్ని చూస్తాను. ట్రమాటిక్ బ్రెయిన్ ఇంజరీ అంటారు, అవి ఎప్పుడు ఒక్కరోజు కూడా వాడొద్దు అని చెప్తారు. మీరు 3 నెలల తర్వాత అసలు మానేయమన్నారు అని అంటే
చూపించారు డాక్టర్, నా దగ్గర ప్రిస్క్రిప్షన్ ఉంది, డాక్టర్లే మానేమని చెప్పారు, అపోలో డాక్టర్ గారే చెప్పారు, ఎవ్రీథింగ్ అంతేనండి.
సో ఇది మీ యొక్క స్వీయ అనుభవం కాబట్టి కంపల్సరీగా మనం దానికి ఇంక వేరే కానీ సౌండ్లు వస్తే భరించదు బ్రెయిన్.
ఎవిడెన్స్ ఉంది నా, ఎవ్రీథింగ్ ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర మొత్తం. అందుకోసం అన్నింటినీ కూడా ఆవిడని చూసి మొత్తం టెస్ట్ చేస్తే నార్మల్ ఎలాగైతే అందరూ ఎలా అయితే ఉన్నారో అంతకంటే ఫిట్ అయిపోయింది ఆవిడ.
ఓకే. ఈ ఈ ఈ energy medicine supplement దీన్ని add on చేయటం వల్ల, మామూలుగా ఉన్న దాంతో పాటు దీన్ని యాడ్ చేయటం వల్ల ఇది పనిచేసింది.
energy medicine, frequency medicine, అంతే అంతే అంతే. అందుకని అందరూ యాడ్ ఆన్ చేసుకోమంటున్నాను అంతే. నేను మీరు ఏదైతే ట్రీట్మెంట్ చేసుకుంటున్నారో మీ ప్రోటోకాల్ మీరు తీసుకోండి, దానికి దీన్ని సైడ్ రెండు పెట్టుకోండి, రెండు మ్యాచ్ చేయండి.
అమెరికాలో కూడా ఈ టెక్నాలజీ అప్రూవ్డ్ అంటున్నారు.
అవునండి, అవునండి. అందుకోసం ఈజీగా మనం వాడచ్చు. ఈ ఫ్రీక్వెన్సీ హార్మ్ఫుల్ కదా, it's micro current అనమాట. ఇది ఆల్రెడీ టెస్ట్ రిపోర్ట్లో కూడా హార్మ్ఫుల్ లేదు అని అన్ని రకాల సర్టిఫికేట్స్ వచ్చినాయి.
వీటిని మనం ప్రాక్టికల్గా కూడా మనం చేసిన వాడాలి.
ప్రతి ఒక్కళ్ళు వాడాలి, ఇంకో ఆప్షన్ లేదండి. ఫ్యూచర్ అంత ఇదే, అప్డేటెడ్ సైన్స్.
సో ఏ విధంగా మనం ఇంటికి వైఫై లేకపోతే, ఏ విధంగా గ్యాస్ కనెక్షన్ లేకపోతే, ఏ విధంగా వాటర్ కనెక్షన్ లేకపోతే, ఏ విధంగా మనకి హ్యాండిక్యాప్ అవుతామో, ఇది కూడా ఒక ఇంటిలో భాగం కావాలి అంటారు.
సంజీవిని అండి. సంజీవిని ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుందండి, మీకంటూ చాలా ఒక భయం లేకుండా ఒక ధైర్యం అనేది ఉంటుంది ఫస్ట్.
ఓకే. ఈ విధంగా మీరు ఎనర్జీ మెడిసిన్ ద్వారా ఈ విశ్వానికి, ఈ ప్రజలకి, మానవాళికి, ప్రకృతికి మంచి చేయాలనుకోవటం చాలా మంచి విషయం, అందరూ అభినందించాల్సిన విషయం. మనస్ఫూర్తిగా ఒక డాక్టర్గా నేను ఇది తెలుసుకున్న తర్వాత మెడికల్ సైన్స్లో దీన్ని ఇంటిగ్రేట్ చేయగలిగినట్లయితే అలోపతిలో కానీ, హోమియోపతిలో కానీ, ఆయుర్వేదంలో కానీ, యునానీలో కానీ, డే టు డే లైఫ్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, అగ్రికల్చర్లో కానీ, ప్రతి దాంట్లో కానీ మనం దీన్ని ఇంటిగ్రేట్ చేయగలిగినట్టుకే విశ్వానికి, ప్రకృతికి మంచి జరుగుతుంది.
ఆయుర్వేద్, యునాని అన్నిటి
భారతదేశానికి, ప్రపంచానికి ఒక మంచి సొల్యూషన్. మనం ఏ విధంగా అయితే వ్యాక్సిన్స్ ఇస్తున్నాము, అది ఇది అంటాము, జ్ఞానాన్ని ఇస్తున్నాము అంటాము, కానీ ఈ ఫ్రీక్వెన్సీ మెడిసిను, ఈ ఎనర్జీ మెడిసిను, ఈ క్వాంటమ్ ఫిజిక్స్ ద్వారా ప్రపంచానికి కావాల్సిన శాంతి భద్రతలు కూడా ఏర్పడాలి అని కోరుకుంటూ, మనిషి ఆరోగ్యంగా లేనప్పుడే అన్ని పిచ్చి పనులు చేస్తాడు కాబట్టి ఈ యుద్ధాలు రాకుండా మనుషుల యొక్క మనస్తత్వాలు మారిపోయి ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం కావాలనుకుంటున్న కోరుకుంటున్న సమాజం ప్రశాంతమైన సమాజం, ఆరోగ్యకరమైన సమాజం, ఆధ్యాత్మికంగా కానీ హార్మోనియస్గా కానీ ఉండటానికి ఉండాలని కోరుకుంటూ ఈరోజు మాతోటి ఈ విషయాలన్నీ పాలు పంచుకుంటున్నందుకు మీకు చాలా thanks అండి.
ఓకేనండి, ఎందుకంటే నేను మెడికల్గా చెప్తానండి, సైంటిఫిక్గా చెప్తానండి. ప్రతి ఇంట్లోని హ్యాపీనెస్ ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు మనశ్శాంతిగా ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు జాయ్ఫుల్గా ఉండాలి. అంటే బాడీ, మైండ్, సోల్ ఈ మూడింటిని ఇంటిగ్రేట్ చేస్తాం అనమాట. అందుకని సర్వే జన సుఖినో భవంతు. Thank you very much. Love you all.
Thank you very much viewers. చూశారు కదా ప్రేక్షకులు, ఈరోజు హరిహర్నాథ్ గారు కొత్త రకమైన టెక్నాలజీని మనకి ఇంట్రడ్యూస్ చేశారు. దీని గురించి మనం ముందు ముందు తెలుసుకొని ఏ ఏ విషయాల్లో మనం దీన్ని ఉపయోగించవచ్చు, ఎక్కడెక్కడ ఉపయోగించవచ్చు తెలుసుకుందాం.